శ్రావణ మాసం అంతా కూడా ఇంత గొప్ప గొప్ప విశేషాలను ఇవ్వగలిగినటువంటి తిథుల యొక్క సమాహారమై శ్రావణ మంగళవారం నోము అని వ్రతము అని చేస్తూ ఉంటారు సువాసులు ఈ సువాసులు చేసేటటువంటి శ్రావణ మంగళవారం చాలా చాలా అద్భుతమైనటువంటి పరమ ప్రఖ్యాతమైనటువంటి ఆ నోముగా వ్రతంగా పరిగణింపబడుతుంది ఇందులో మీరు జాగ్రత్తగా గమనిస్తే దానికి పరమ ప్రయోజనం ఏమి అంటే ఒక్కటే అది సర్వమంగళాదేవిని ఉపాసన చేస్తారు ఈ సర్వమంగళాదేవిని మంగళాదేవిని ఉపాసన చేయడము అనేటటువంటిది ఎప్పుడు చేస్తారంటే పెళ్లిలో ప్రారంభం అవుతుంది పెళ్లిలో దీన్ని ఎంతో శ్రద్ధతో ఎవరు చేయిస్తారంటే తండ్రి దగ్గర కూర్చుంటాడు కన్యాదాత అందుకే పెళ్లిలో వేదికంతా కూడా ఎవరిది అంటే ఆడపిల్లి వారిది మగపిల్లి వారిది కాదు నేను మీతో పరమ సత్యం చెప్తున్నా కన్యాదాత అనుమతి లేకుండా వరుడి యొక్క తండ్రి వేదిక మీదకి కూడా వెళ్ళకూడదు ఇప్పుడు ఈ వేదిక ఉందనుకోండి ఈ వేదిక రాదు శాస్త్రంలో ఒక మర్యాద ఉంటుంది సభాభ్యస్ సభాపతి అని ఇప్పుడు నేను సభాపతి స్థానంలో ఉంటాను నేను సభాపతి స్థానంలో ఉండగా నా అనుమతి లేకుండా మెట్లెక్కి ఈ వేదిక మీదకి రాకూడదు వేదికకి ఎవరు అధికారి ఎవరు వేదిక మీద సభాపతిగా కూర్చున్నాడో వాడిదే సభ వాడిది ఆ వేదిక నిర్వహించేటటువంటి అధికారం అలాగే ఆడపిల్లి వారిలో కన్యాదాత గారికి వీధిక ఆయనది కన్యాదానం చేయడానికి తప్ప కూడా అనుమతి లేకుండా దాని మీదకి ఎక్కకూడదు వృద్ధాప్యంలో ఉన్న మంచిదే కింద కుర్చీ వేసుకు కూర్చోవాలి అక్కడ సర్వ పూజ జరుగుతుంటే కుర్చీ వేసుకుని పైన కూర్చుంటే అన్నది కూర్చోకూడదు అంతకన్నా పై నువ్వు ఎందుకు కింద కూర్చో కింద కూర్చుని ప్రేమ ప్రేమకి కింద కూర్చుంటే సరిపోదా పెళ్లిలో పక్కనే కూర్చి వేసుకు ఎందుకలాగా అదే శాస్త్ర మర్యాదను పాటించుట సర్వమంగళ దేవతని మంగళ సూత్రానికి చేస్తారు అది మామూలు సూత్రం కాదు దాని పేరే మంగళ సూత్రము సూత్రము అంటే తాడు అది మామూలు తాడు కాదు అది సర్వమంగళములకు కారణం ఎందుచేత అంటే ఆ పాటిలోకి అమ్మవారిని ప్రవేశ పెడతారు శతమానములని పెడతారు ఆ శతమానాల్లోకి అమ్మవారిని ఆ సూత్రంలోకి ఆవాహన చేస్తారు భవస్య దేవస్య పత్నై నమ సర్వస్య దేవస్య పత్నై నమ ఈశానస్య దేవస్య పత్నై నమ అని పరమశివుడికి ఏ ఎనిమిది నామాలు ఉన్నాయో ఆ పరమశివుడి యొక్క భార్యకి కూడా అంతే పత్నై నమ అని ఎనిమిది నామాలతో పిలుస్తారు పార్వతీదేవికి సర్వమంగళా దేవత అని పేరు ఎందుచేతనో తెలుసా భాగవతంలో నిరూపించిందోతన గారు అద్భుతాన్ని ఆవిష్కరించారు పరమశివుడు హాలాహల భక్షణం చేయడానికి బయలుదేరాడు దేవతలందరూ భయపడిపోయారు ఆ హాలాహలం డిగ్రీకి పెడితే కాల్చేస్తుంది కానీ శివుడు మాత్రం తాను నిర్భయంగా ఎదురెళ్లి నిన్ను నేను తినేస్తానని ఇలా చెయ్యి చాపి హాలాహలాన్ని పట్టుకుని కడి చేసి ఆ ముద్ద చేసి నోట్లో పెట్టుకున్నాడు పెట్టుకునే ముందు అమ్మవారిని అడిగాడు పార్వతీదేవి పిల్లలందరూ బాధపడుతున్నారు పార్వతి హాలాహలం తరూ పుచ్చేస్తోంది కంటే జగముల దుఃఖము వింటే జలజనిత విషము వేడివి ప్రభు ఎండు ఆత్తుల ఆపద గెండించుట దాన ఫలము దానం కీర్తి మృగాక్షి పిల్లలు ఏడుస్తున్నారు హాలాహలం కాల్చేస్తోందని కాబట్టి పార్వతి నేను ఆ హాలాహలం పుచ్చేసుకుంటాను ఏ అంటే పార్వతీదేవి అని మీ ఇష్టం వచ్చినట్టు చెప్పాడు ఇక్కడ వరకు విన్నాడు పరీక్షిత్ శివుడు భాగవతాన్ని చెప్తాడు ఆగండి ఆగండి ఆగండాగండి అడ్డు పడితే అసలు పరీక్షిత్ ఏమన్నారు పార్వతీదేవి మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యిందా హలాహలం తినేస్తానంటే అది ఏమైనా మధురపానీయమా కొబ్బరి నీళ్ళ అది దానికి ఎదురొస్తే కాలిపోయారు ఆలాహలం ముచ్చుకుంటే పరమశివుడికి ఏమైనా అయితే ఆవిడ ఐదో తరం ఏమవుతుంది ఆడదానికి ఐదో తరం కన్నా గొప్పదే ఉంటుంది అటువంటిది ఆవిడ తన యొక్క సౌభాగ్యానికి కారణమైనటువంటి పరమశివుడి యొక్క ప్రాణాల్ని లోకాల మర్యాద కోసమని వాళ్ళ క్షేమం కోసం అణంగా పెట్టిందా తాగేమందా ఎలా తాగమందండి అంటే సుఖమహర్షి అన్నారు అది బ్రింగిడిది హలాహలమని బ్రింగిడివాడు శివుండని ఆవిడికి తెలుసు మింగుతున్నది హలాహలమనీ తెలుసు బ్రింగిడివాడు విభుండని ఇంకుతున్నవాడు తన భర్తే అని తెలుసు అయినా కూడా లింగమని సర్వమంగళ మంగళసూత్రమునెంతమది నమ్మినదో ఆవిడ తాగేవయా అంటే ఎందుకో తెలుసా తన మంగళసూత్రం మీద ఆవిడకంత నమ్మకం లోకంలో ఏ ఆడదాని మెడలోనైనా మంగళసూత్రం నిలబడితే అది ఎవరి వలన అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మంగళసూత్రాలు నిలబడతాయి అందుకే ఎవడికైనా దండకాలం ఉంటుంది లోకంలో జన్మించినటువంటి నక్షత్రాన్ని బట్టి గండకాలాలు వస్తూ ఉంటాయి గండకాలంలో భర్త శరీరం పడిపోకుండా రక్షించుకోగలిగిన శక్తి ఎవరి చేతిలో ఉంటుందంటే ఆడదాని చేతిలో ఉంటుంది అందుకే లలితా సహస్రంలో అమ్మవారికి ఒక నామం ఉంది అందులో పులోమజార్చిత అని ఒక నామం ఆమెకి పులోమజ అని పేరు శచీదేవికి ఇందుడి భార్యకి ఆమె చేత లలితాదేవి ఆరాధింపబడుతూ ఉంటుంది ఇందుడికి అంత గొప్ప వైభవం ఎందుకు వచ్చిందంటే ఆయన భార్య అమ్మవారిని పూజ చేస్తుంది కాబట్టి సర్వమంగళాదేవిని తల్లిదండ్రులు ఎంతో భక్తితో మంగళసూత్రంలోకి ఆవాహన చేయిస్తారు ఆవాహన చేయించి ఏమో ఈ పిల్లికొచ్చినటువంటి సువాసినిలో ఏ ఆడది ఎంత భక్తితో ప్రతిరోజు సర్వమంగళా దేవతని ఉపాసన చేస్తోందో అని ఆ మంగళసూత్రాన్ని తీసుకొచ్చి ప్రతి వారి మెడలో ఉంచుతారు సభలో పెద్దలైన వారు ఉన్నారనుకోండి పరమ భక్తి తత్పరులైన వాళ్ళు ఒక్కసారి వాళ్ళ చెయ్యి వేయిస్తారు ఆ మంగళసూత్రాల మీద ఎందుచేత అంటే ఆ తాడు కట్టేటప్పుడు అది కేవలం ఏదో పరిమిత కాలానికి సంబంధించింది కాదు లాగా ఆ సూత్రం కడుతూ ఒక మాట అంటాడు మమ జీవన హేతున నేనున్నానని గుర్తి ఉంటో తెలుసా ఈ తాడే ఆ తాడు కేవలంగా ఇద్దరిని కలిపిన తాడు అని అనుకోకండి ఇద్దరి మధ్య ఆనుకూల్యతని కల్పిస్తుంది దాంపత్యం ఒక బండికున్న రెండు చక్రాల్లా ఉండాలి ఆ అన్యోన్యత లేదనుకోండి ఇక ఆ దాంపత్యానికి అర్థం ఉండదు ఆవిడ చెడి అంటే ఈయన పిడి అన్నాడు అనుకోండి సంస్థ కూడా విసుకొస్తుంది చిచి ఇంకో మాట వెళ్ళకూడదు ఇంటికి మంగళసూత్రానికి ముడి ఇక్కడ ఇస్తారు కంఠంలో కడతారు తప్ప ఇంకొక చోట కట్టరు ఎందుకు కట్టరు అంటే ఇక్కడ తల ఉంటుంది తలకి ఈ కింద నుంచి శరీరం ఉంటుంది ఈ శరీరం యొక్క కష్ట సుఖాలన్నీ తల చూస్తుంది ఇప్పుడు నేను ఉపన్యాసం చెప్తున్నాను అనుకోండి ఉపన్యాసం చెప్తుండగా దోమలు వచ్చి నా కాళ్ళని కరుస్తున్నాయి అనుకోండి ఊరుకుంటాయా పాదాలు చెప్తాయి దోమలు విశేషంగా గడిచేస్తున్నాయే కింద చాలా బాధగా ఉంది అంటే ఉపన్యాసం చెప్పడం ఆపి నేను దోమలు కొట్టుకోలేనుగా అందుకని నా మెదడు అంటుంది ఓ ఎడమ పాదమా లే వేచి కుడిపాదం వెనక దోమ కుడుతోంది కాబట్టి ఎదురుకుండా బల్ల అడ్డుంది కాబట్టి అసభ్యంగా ఉండదు నువ్వు వెళ్ళి కుడిపాదాన్ని రుద్దు దోమ వెళ్ళిపోతుందంట భర్త ఇది భార్య ఈ ఇది ఇది కలిసి ఉండేది ఈ కంఠం చేత ఈ కంఠమునకు మంగళసూత్రం కట్టారు అంటే ఇది ఇది ఎప్పుడూ దెబ్బలాడుకోకుండా ఉండవే ఉపన్యాసం చేస్తుంటే ఊరి దోమల వల అంటుందా అనదు విసుక్కోకుండా రెండూ కలిసి ఉండి ఎలా నడుస్తున్నాయో మీరు అలా నడిచదరుగా అందుకు మంగళసూత్రం మెడ మీద కంఠానికి కట్టాలి రెండు పార్వతీ పరమేశ్వరుల పాద ద్వంద్వ ఉంటుంది ఆది దంపతులు వాళ్ల యొక్క పాదముల మీద ముడి తగులుతూ ఉంటే ఆ ముళ్ళు తగిలితే శాశ్వతత్వం ఆ ఆ మంగళసూత్రం నిలబడుతుంది అందుకే ఉపాసన ఎందు భర్త పూజ చెయ్యాలి అంటే ఒక్క అనారోగ్యంగా ఉంటే తప్ప అనారోగ్యం లేకపోతే ప్రతిరోజు తలస్నానం చేయాలి తలస్నానం చేయకపోతే పురుషుడికి పూజా మంటపంలో ప్రవేశించే అధికారం లేదు ఆచమనం చేయకూడదు ఒంట్లో బాగులేదు కంటగత స్నానం ఇక్కడి వరకే స్నానం చేయచ్చు లేదా ఇక్కడి నుంచి స్నానం చేయొచ్చు తప్ప ఒంట్లో బాగుంది తలస్నానం చెయ్యాలి అందున విశేషించి నన్ను సక్రమమైన పవిత్ర బుద్ధితో అర్థం చేసుకోండి గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి భార్యాభర్తలు ముందు రోజు రాత్రి రమించి ఉంటే అసలు ఆ భర్తకి తలస్నానం చేసే వరకు ఏ పవిత్ర వస్తువుని స్పృశించే అధికారం ఉండదు ఆడదానికి ఇలా నీళ్లు తీసి మూడు మాటలు చల్లుకుంటే చాలు పవిత్ర వస్తువు ఎందుచేత పురుషుడు లేచి వెళ్లి పూజా మందిరంలో వెళ్ళకూడదు ఆచమనం చేయకూడదు తలస్నానం చేస్తే తప్ప ఆడవి మంచం మీద లేచి కూర్చుని వెంటనే మంగళసూత్రాలు ఇలా కళ్ళ కద్దుకుని మళ్ళీ కిందకి విడిచిపెడుతుంది కళ్ళకద్దుకుని నమస్కరించడం ఎందుకో తెలుసా ఏ భక్త పక్కన పడుకుని నేను మళ్ళీ నిద్ర లేచానో రేపు కూడా నేను అలాగే నిద్రలేవాలి అమ్మా ఆయన లేకుండా శయనం మీద నేను ఒక్కదానికే పడుకుని రోజు రాకుండుగాక నేను బ్రతికున్నంత కాలం అలాగే పడుకోవాలి నేను ఆయన ఒడిలో వెళ్ళిపోవాలి ఈ ఐదోతనాన్ని మాత్రం అమ్మ నువ్వు తప్ప కాపాడేవాళ్ళు లేరు నువ్వే రక్షించమని మంగళ సూత్రాన్ని కళ్ళకత్తుకుంటుంది అందుకే సువాసిని సువాసిన్యన ప్రీత ఐదోతనం ఉన్న వాళ్ళు ఇంత ఇస్తే ఆవిడ పొంగిపోతుంది అటువంటి సర్వ దేవతని ప్రతి ఏటా కూడా శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మంగళవారాలలో శ్రావణ మంగళవారములుగా ఆ తిథిని నిర్ణయం చేసి దేవతని ఉపాసన చేస్తారు అంటే అమ్మవారు ఎప్పుడూ ఆవాహన అయ్యేది కలశలోకి ఆవాహనవుతుంది అథవా గౌరీదేవి ప్రతిమ ఇంట్లో లేని ఏ ఇల్లు కాబట్టి కనీసంలో కనీసం ఆ రోజు అమ్మవారి నామాలతో అమ్మవారికి పూజ చేసి ఆవిడికి నైవేద్యం పెట్టి వ్రతకల్పంలో ఏ కథ చెప్పబడిందో ఆ కథని భక్తి శ్రద్ధలతో విని తల మీద అక్షతలు ధరిస్తారు అటువంటి సర్వమంగళా దేవతని ఉపాసన చేస్తే ఏమవుతుంది అంటే ఆడది తన భర్త యొక్క జీవితాన్ని కాపాడుకుంది అలా పార్వతీదేవి అంతటిది కాపాడుకుంది అందుకే లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారికి ఒక నామ ఉంది ఆవిడ తపనోడుపమండల ఆవిడ యొక్క ఆ చెవులకు పెట్టుకునేటటువంటి ఆభరణములు ఏవి అంటే సూర్యచంద్రులు సూర్యచంద్రులు ఆవిడ చెవులకు ఆభరణములైతే ఇక సూర్యచంద్రుల గతిలో కాలంలో శివుడు ఎందుకు పడిపోతాడు అంటే పతివ్రత యొక్క ఉపాసన చేత భర్త యొక్క జీవిత కాలము నిలబడుతుంది గండకాలము తొలగిపోతుంది అంత గొప్పది సర్వమంగళా దేవత యొక్క ఉపాసన అటువంటి ఉపాసన చెయ్యడానికి యోగ్యమైన కాలము తన ఎందు లక్ష్మీత్వము నిలబడడానికి యోగ్యమైన కాలము శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు మంగళవారం చాలా విశేషం ఎందుచేతనంటే ప్రారంభంలో భుజహోర ఉంటుంది ఆ మంగళవారం చేసినటువంటి ఉపాసన చేత సుబ్రహ్మణ్యుడికి ప్రీతి స్వామి హనుమకు ప్రీతి పైగాది శ్రావణ మంగళవారం అయితే భర్తకి రక్షా కవచం కట్టు సర్వమంగళ ఉపాసన చేత అంత గొప్ప స్థితిని అమ్మవారు అనుగ్రహిస్తుంది ఎందుచేత అంటే పూజనీయత అని ఒక మాట ఉంటుంది ఒక ఆడదాని గౌరవం అంతా దీని మీద ఆధారపడుతుంది అంటే నేను ఏదో కాలక్షేపం కోసం అని చెప్పి ఎలా పడితే అలా మాట్లాడటం నాకు అలవాట్లేదు వేదాన్ని ఆధారం చేసుకుని ఋషులు చెప్పిన పవిత్రమైన విషయాలు చెప్పగలను తప్ప నేను ఏదో అర్థం లేని వాదనలు వాదాలు అన్న పేర్లు పెట్టి మాట్లాడటం నాకు అలవాట్లేదు నేను పరమ సత్యం మీతో మాట్లాడుతున్నాను ఒక స్త్రీ పరమ గౌరవం దేని మీద ఆధారపడుతుంది జీవితంలో తృప్తి దేని మీద ఆధారపడుతుంది అంటే భర్త మీద ఆధారపడి ఉంటుంది ఇది కాదు అనలేని సత్యం ఎందుచేత అంటే సీతమ్మ తల్లి రామాయణంలో మాట అంటుంది నా తంత్రి వాద్యతీ వీణ నాచక్రో వర్తీరథ నాపతి శతాత్మజ ఒక వీణ తీగలు మోగుతాయి ఊటి చేత పెనగి పెనగి మోగుతాయి వీణ తీగలు మోగుతున్నాయి ఎన్రో వీణ మోగుతోందంటారు రథచక్రాలు చక్రాలు గాజు పింకుల మీద రాళ్ల మీద పెడతాయి రథచక్రాలు పెడుతున్నా ఎన్రో రథం వెడుతోందంటారు భర్త కష్టపడి సంపాదిస్తాడు భర్త మహాపండితుడై కీర్తి గణిస్తాడు ఆమెకి కూడా ఆయనతో పాటు సమానమైనటువంటి గౌరవం లభిస్తుంది అసలు ఒక సీతం మంది ఒక ఆడదాని తృప్తి ఎక్కడుందో తెలిసారామా ఒక కులకాంత నిద్ర లేచి మంచం మించి దిగుతూ పాదములు కింద పెడుతున్నప్పుడు ఆమె ఎత్తు పరమభక్తి కలిగినటువంటి నూరుగురు కుమారులు వచ్చి తమ అరచేతులు క్రమంలో నేల మీద పేర్చి అమ్మని తమ అరచేతులలో నడిపించగలిగినటువంటి పరమభక్తి తత్పరులైనప్పటికీ అటువంటి నూర్గురు కుమారుల వలన పొందినటువంటి సంతోషం కన్నా భర్త వలన కలిగిన సంతోషం కోటి రెట్లు ఎక్కువ అది లెక్క పెట్టలేదు కాబట్టి రామ నువ్వున్న దయోచ నువ్వు లేని దయో కాదు ఆడదానికి భర్తతో కలిసి ఉండడమే ఆనందం కాబట్టి అటువంటి సంతోషం ఆమెకి భర్త ఉండడమే కాదు తండ్రి కలిగిన పిన్నిధానమేలా అని శాస్త్రం తండ్రి ఉంటే ఇక కొడుకు ఐశ్వర్యం అర్థం ఎందుకంటే తాను కష్టపడ్డా సరే కొడుకు సుఖపడాలని తండ్రి కోరుకుంటాడు తండ్రికి కారు ఉండక్కర్లా కొడుక్కి కారు కొని కొడుకు పాడలో కారులో వెళ్ళిపోతుంటే మురిసి పోయిట్లో ఏ పెచ్చాయనకే కారు ఉందా ఎందుకు ఆ సంతోషం అంటే తండ్రి కొడుకుని చూసుకుని మురిసిపోతాడు తప్ప తాను మురిసిపోవాలి తాను సుఖించాలని కోరుకోడు అటువంటి తండ్రి ఉంటే ఇంకా పెన్నిది ఎందుకు తల్లి ఉంటే సమస్త సంతోషములు ఉన్నట్టే అమృతం రోజు దొరికింది అటువంటి తల్లి తండ్రి ప్రతి కుటుంబంలో ఉండాల తండ్రిని మిగల్చగలిగిన శక్తి ఎవరి చేతిలో ఉందంటే బిడ్డల తల్లి చేతిలో ఉంది ఆమె యొక్క ఉపాసనలో ఉంది నమ్మి మంగళసూత్రాలు కళ్ళకత్తుకుంటే చాలా అందుకొచ్చింది అందుకొచ్చింది మంగళసూత్రం ఏ చేతకాక సత్వంలో పెట్టలేదు ఋషులు కనుక అటువంటి సర్వ మంగళా దేవత యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలి అంటే శ్రావణ మంగళవారాల్లో తప్పకుండా ఆ సర్వ దేవత యొక్క ఉపాసన చెయ్యాలి